నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో రైతులకి ఎంతో ఇబ్బంది పెట్టి వాళ్ళు అమ్ముకునే ధాన్యం కూడా తక్కువ ధరకి కానీ లేకుంటే వాళ్ళు చేయాల్సిన ధాన్యం వాళ్ళకి రేట్లు కూడా రాక వాళ్ళు చాలామంది ఇబ్బంది పడ్డారు. అట్లనే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రైతులకి కూటమి ప్రభుత్వం మంచి నిర్ణయం కూడా తీసుకుంది. అంటే కేంద్రం మంచి నిర్ణయం కూడా తీసుకుందని మనం ఇప్పుడు వార్తలు అయితే వచ్చాయి. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, గత హయాంలో రైతులకి ఎంతో ఇబ్బంది పడ్డామని వాళ్ళు చాలా కన్నీళ్ళు అంటే ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు సార్ గత ప్రభుత్వంలో. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మంచి నిర్ణయం అయితే తీసుకుంది వాళ్ళకి. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
గత ఐదు సంవత్సరాల్లో ఏమైందంటమ్మా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు వాళ్ళ పేపర్ ఉంటుంది సాక్షి, ఎప్పుడు చూసే ఉంటావు కదా, పైన రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంటుంది తలపాగా చుట్టుకున్నట్టు.
అవును, అవును,
అంటే తలపాగా చుట్టుకున్న ప్రతి ఒక్కడు రైతు కాదు.
రైతు కాదు కదా.
ఇప్పుడు కాకి డ్రెస్ వేసుకున్న ప్రతి ఒక్కడు పోలీసుడు అవడు కదా. అలాగా తలపాగా చుట్టుకున్న ప్రతి ఒక్కడు రైతు కాదు. రైతు బిడ్డ, రైతు రాజ్యం అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఆఖరికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజును కూడా రైతు దినోత్సవం కింద మార్చేశారు. అది కూడా మార్చేసి పెట్టుకున్నారు. రైతులకి ఏదో తామేదో న్యాయం చేస్తున్నాం, రైతుని ఏదో అభివృద్ధి చేస్తున్నాం అన్న మాట చెప్పుకున్నారు గత శాసనంలో. గణాంకాల అబద్ధం చెప్పావు కదా. గత ఐదు సంవత్సరాల్లో దేశంలోనే రైతుల ఆత్మహత్యల్లో ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో ఉంది. కౌలు రైతుల ఆత్మహత్యల్లో రెండో స్థానంలోకి ఎదిగింది. వాటి సమాధానం చెప్పరు. రైతులకు మేమేదో చేసేస్తా ఉన్నారు. గతంలో ఆ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏమని చెప్పిందంటే, మేము పన్నెండు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా కింద ఇస్తామని చెప్పన్నారు. అప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది కదా, ఆ రెండు కలిపి పద్దెనిమిది వేల ఐదు వందలు ఇస్తుంది అనేటువంటిది మనం అనుకునేవాళ్ళం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసింది, పదమూడు వేల ఐదు వందలు ఇస్తుంది. అంటే ఏంటి, కేంద్రం వచ్చి ఆరు వందలు కాకుండా ఇటు ఇచ్చింది ఏడు వేల ఐదు వందలే. అది మానేశారు, పదమూడు వేల ఐదు వందలు మేము ఇస్తున్నామని చెప్పేసి అన్నారు. సరే, రకరకాల ఈక్వేషన్స్ చెప్పారు. తర్వాత కౌలు రైతుల విషయంలో అయితే వాళ్ళకి ఇవ్వాల్సింది కూడా ఇవ్వకపోతే దాదాపు మూడు వేల మంది రైతులు కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే, అది కూడా ఓన్లీ రికార్డెడ్ ప్రకారం ఎఫ్ఐఆర్ కేసులు నమోదైనవి. వాటికి మా జనసేన Pawan Kalyan గారు కూడా లక్ష రూపాయల ఆర్థిక సాయం వారికి కూడా చేసింది తెలుసు కదా మీ అందరికీ. పార్టీ సొంత సొమ్ము ఇచ్చుకున్నారు, దాన్ని కూడా రాజకీయం మాట్లాడారు. ఈ రోజున అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టిన వాళ్ళు అంటే గతంలో ఏమని చెప్పారంటే, మీరు పంట పండించిన వెంటనే ఇమీడియట్గా వారం రోజులు డబ్బులు వేసేస్తామని చెప్పేసి అని చెప్పన్నారు. మూడేసి నెలల్లో నాలుగేసి నెలల్లో కూడా రైతులు ధాన్యం అమ్ముకున్న తర్వాత వాళ్ళకి అకౌంట్లో డబ్బులు రాక మొత్తం అధికారుల చుట్టూ తిరిగినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆరు నెలల్లోనే రైతులు పండించిన ధాన్యాన్ని అలా ఇచ్చిన వెంటనే ప్రభుత్వానికి అమ్మిన వెంటనే మ్యాక్సిమం అయితే ఫార్టీ ఎయిట్ అవర్స్, మినిమం అయితే ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు ఇచ్చిన ధాన్యానికి డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి.
అవును.
వారికి ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి మీ ధాన్యం ఎంత ఉంది, ఎక్కడికి అమ్ముకుంటున్నారు, ఎన్ని బస్తాలు ఉన్నాయి అని నెంబర్తో సహా వేసి అన్నీ కూడా ఒక టెక్నాలజీని వాళ్ళ దగ్గర తీసుకొచ్చాం.
అదే సందర్భంలో మేము ఇరవై వేలు ఇస్తామని చెప్పేసి అని కూడా చెప్పడం జరిగింది. ఏదైతే రైతు భరోసా ఉందో ఇరవై వేలు ఇస్తాను. ఒక మంచి పని చేయాలని తలచిపెట్టినప్పుడు ప్రకృతి కూడా సహకరింతా చూసావా. అలాగే ఈ రోజున కేంద్ర ప్రభుత్వం కూడా నిన్న క్యాబినెట్ సమావేశంలో అది ఆ అమౌంట్ని వాళ్ళు ఇచ్చే ఆరు వేల అమౌంట్ని పదివేలు చేసింది. కొంచెం రిలీఫ్ మనకి, రాష్ట్ర ప్రభుత్వానికి కొంచెం రిలీఫ్. పద్నాలుగు వేలు మన చేతికి పడద్దనుకుంటే పదివేలు, నాలుగు వేలు తగ్గించింది. అలాగే ఫసల్ బీమా యోజన కూడా దాదాపు అరవై వేల కోట్ల పైనే వాళ్ళు పెంచారు. యూరియా బస్తాలు కూడా యాభై కిలోల యూరియా బస్తాలు కూడా పదమూడు వందల యాభై రేటు రూపాయలకే అమ్మించాలని చెప్పి ఉద్దేశం. అంటే మీకు ఏమవుతుందంటే శాలిని, మీరు కారు కొన్నా, మీ చేతిలో సెల్ ఫోన్ ఉన్నా, ఒక పెన్ అయినా, ఏ వస్తువు తయారు చేసి దాని కూడా ఆ వస్తువు తయారు చేసిన కూడా రేటు డిసైడ్ చేస్తాడు. మనకి ఇష్టమైతే ఆ వస్తువు కొనుక్కుంటాం, లేకపోతే మానేస్తాం. రైతుగా స్వేచ్ఛ లేదు. రైతు పండించిన పంటకే ఎక్కడో ప్రభుత్వంలో ఎవరో ఒకరు డిసైడ్ చేయాలి, ఈ పంటకి గిట్టుబాటు ధర, ఈ పంటకి గిట్టుబాటు ధర అని. తాను అమ్ముకున్న వస్తువుని ఎవడో రేటు నిర్ణయిస్తాడో, మళ్ళీ దానికి ఒక పరిధులు, ఎక్కడ అమ్ముకోవాలి ఎక్కడ అమ్ముకోవాలి అనేటువంటి పరిధులు వస్తూ ఉంటాయి. అంటే రైతుకి ఇప్పుడు ఉద్యోగస్తులకి ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకో శాలిని, ఏం చేస్తారు? ఉద్యోగ సంఘాలన్నీ ఏకమైపోయి రోడ్డు ఎక్కుతారు, ధర్నాలు చేస్తారు, లేకపోతే పెన్ డౌన్ అంటారు. రైతులకు అది లేదు, రైతులకు ఆ స్వేచ్ఛ లేదు.
ఇలా రైతులకు అలా లేదు కదా సార్.
రైతు సంఘాలు అంటే ఉన్నాయి కానీ కొంతవరకే ఆ స్వేచ్ఛ లేదు. రైతు నష్టపోయినా అతనికి అతను ఆత్మహత్య చేసుకుంటాడు తప్ప తనకు నమ్ముకున్న భూమిని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళలేడు. అందుకని ఇప్పుడు మన భారతదేశంలో మెజారిటీ అంతా రైతులదే. అటువంటిది రైతాంగాన్ని ఆదుకోకపోతే ఎలా? ఈ రోజున కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది దాని మీద. ఖచ్చితంగా రైతులు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదు. వారు ఒకవేళ తడిసిన ధాన్యం ఉన్నా దాన్ని ప్రభుత్వం తీసుకోవాలి. వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా డబ్బులు అమౌంట్ని కొన్ని గంటల్లోనే అకౌంట్లో పడాలి. ఎందుకంటే సహజంగానే వాళ్ళకు వచ్చే లాభాలు కంటే కూడా నష్టం, ఎకరా కింద నష్టం వస్తుంది రైతుకి. దానికి తోడేమవుద్దంటే వాళ్ళకి బ్యాంకు సహకారం కూడా చాలా తక్కువ ఉంటుంది. దాంతో ఏమవుతుందంటే ప్రైవేట్ వడ్డీ వ్యాపారాల మీద ఆధారపడతారు. పాపం ఐదు రూపాయలకి పది రూపాయలు వడ్డీలు తెచ్చుకుని అది చేస్తూ ఉంటారు. ఏదన్నా కాస్త మిగులుతుందంటే వడ్డీలకి వెళ్ళిపోతుంది. దాంతో రైతు అన్ని రకాలుగా కుదేలైపోతున్నాడు. అదే సమయంలో ఏమవుతుందంటే వ్యవసాయం అంటే చిన్నచూపు వచ్చేసింది. ఇప్పుడు పెళ్లి సంబంధాల్లో కూడా ఏమడుతున్నారంటే పెళ్లి కొడుక్కి నీకు ఎంత ఎంత పొలం ఉంది, పొలం ఉంది, వ్యవసాయం మాత్రం చేయకూడదు. ఆడ హైదరాబాద్లో ఎక్కడో సాఫ్ట్వేర్ కంపెనీలో చేయాలి తప్ప అక్కడ పొలం పొలం పని చేయకూడదు. కానీ పొలం ఉందా లేదని అడుగుతారు. పొలం కావాలి, మరి అక్కడ ఎవరు చేస్తారు పని? అంటే వ్యవసాయం అంటే ఒక చిన్న చూపుకి చేసేసారు. నిజంగా రైతులు కూడా ఏమైపోతున్నారు, వాళ్ళ పిల్లల్ని ఏదో రంగంలో పంపుతున్నారు తప్ప నా కొడుకు మళ్ళీ వ్యవసాయం చేస్తారని చెప్పేసి గర్వంగా చెప్పుకోలేకపోతున్నాడు. అటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఏంటంటే ఈ రైతులు లేకపోతే మనం ఉన్నామా? నువ్వు ఎన్ని లక్షల కోట్లు సంపాదించినా తినేది ఆహారమే తినాలి కదా. ఏదో రూపం తింటావు, నువ్వు రైస్ అయితే తింటావో గోధుమలు అయితే తింటావో మొత్తం ఆహారమే తినాలి కదా, రూపాయి నోట్లు తినలేము కదా. అంటే రైతుని సంతోషంగా వాళ్ళ కళ్ళలో వెలుగు చూసేటువంటి కార్యక్రమాలు గత సంవత్సరాలు జరగల. పైగా ఏమని చెప్పాడైనా రైతులకు సంబంధించి అనేక రకాలైన పథకాలు పెట్టాం. ఆ ట్రాక్టర్స్ ఉంటాయి కదా, ఆ ట్రాక్టర్స్ కూడా టోల్ ట్యాక్స్ లేకుండా చేస్తామని చెప్పారు. ఏమేం జరగల. అంటే రైతుని ఎన్ని రకాలుగా మోసం చేయాలో అన్ని రకాలుగా మోసం చేసి ఆరు నెలలు ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల కళ్ళలో వెలుగు చూస్తుంటే తట్టుకోలేక మళ్ళీ దాన్ని కూడా విష ప్రచారం, రైతులకు వాళ్ళు ఏం డబ్బులు వేయట్లేదు, అంటే రైతుల విషయం కాదు, ఏదైనా అబద్ధాన్ని కళ్ళు అర్పకుండా చెప్పడంలో జగన్మోహన్ రెడ్డి పిహెచ్డి, ఆయన తగ్గట్టుగానే ఆయన నాయకులు అందరూ కూడా. ఈరోజు పేపర్లో చూశాను, అంటే ఈ సబ్జెక్ట్ కాకపోయినా చెప్తున్నాను నేను, రెవెన్యూ సదస్సుల గురించి వచ్చింది, గ్రామ సభలు నిర్వహించాము మేము, ప్రజలకున్న కష్టాలు ఏంటో తెలుసుకోవాలని ఇటు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండూ కూడా ప్రజల నుంచి వినతులు తీసుకొచ్చాయి. దాంట్లో సిక్స్టీ పర్సెంట్ ఓన్లీ ల్యాండ్ ఇష్యూస్లు వచ్చినాయి. దాదాపు లక్ష డెబ్బై వేల ఫిర్యాదులు ఓన్లీ ల్యాండ్ ఇష్యూస్. దానికి కారణం ఎవరు? గత గతంలో ఉన్నది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే కదా. ఇప్పుడు ఏమంటారంటే లక్ష డెబ్బై వేలు ఫిర్యాదులు వస్తే కొన్ని వేలు కూడా పరిష్కారం చేయలేదు, దానిని కూడా రాజకీయంగా చూస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి అయితే పట్టించుకోవట్లేదు అని చెప్పేసి రకరకాలమైనటువంటి విషప్రాతలను రాస్తున్నారు. అసలు లక్ష డెబ్బై వేల ఫిర్యాదులు మీ ప్రభుత్వంలో వచ్చిందాన్ని ఇప్పుడు పరిష్కరించడం మేము చూస్తుంటే దాన్ని కూడా మళ్ళీ ఏ విధమైనటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అంటే నేనేమంటున్నానంటే రాజకీయం ఎప్పుడైనా చేసుకోవచ్చు శాలిని, ప్రజలు బుద్ధి చెప్పారు కదా, ఎందుకు బుద్ధి చెప్పారు? నాకు నాకు నూట యాభై ఒక్క స్థానం నుంచి పదకొండు స్థానాలకు ఎందుకు ఇచ్చారు? ఆత్మ పరిశీలన చేసుకోవాలి, ఎక్కడ తప్పు. అది మానేసి ప్రజలే తప్పు చేసినట్టు ఛానల్లో ఏమని జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఉంటే ఉన్నావు, ఐదు సంవత్సరాలు ఉన్నావు, ఒక ఛాన్స్ అన్నా ఇచ్చారు, ఐదు సంవత్సరాలు ఏం చేసావు? ఏం చేయలేదు కాబట్టి నీకు అది వచ్చింది. ఇప్పటికైనా రాజకీయం ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ రాష్ట్రానికి సంబంధించిన అంశాల్లో, ప్రజల బాగోగులకు సంబంధించిన అంశాల్లో కలిసికట్టుగా పనిచేసుకోవాలి. పక్కన తమిళనాడు చూడమ్మా, రాజకీయంగా అక్కడ ఎంత కక్ష ధోరణి చర్యలు ఉంటాయి, కానీ వాళ్ళ రాష్ట్రానికి సంబంధించిన అంశం అయ్యేటప్పటికి మొత్తం ఏకమైపోతారు, మొత్తం ఏకమైపోతారు. అటువంటి కట్టుబాట్లు మనకు లేవు. ఇలా ప్రజల సుఖశాంతులతో ఉండకూడదు, అమరావతి కంప్లీట్ అవ్వకూడదు. అమరావతి గురించి లెటర్లు రాస్తున్నారు, దొంగ లెటర్లు. ఏమని? రైతుల్ని ఇబ్బంది పెట్టి లాక్కున్నారు భూములు, మొత్తం రాష్ట్ర సంపద అంతా తీసుకొచ్చి అక్కడ పెడుతున్నారు అనేటువంటి విషపరాతలు రాస్తా లెటర్లు రాస్తున్నారు వరల్డ్ బ్యాంక్కి లోన్ రాకుండా. అంటే రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదు, ఎటువంటి డెవలప్మెంట్ అవ్వకూడదు, మళ్ళీ వాళ్ళ హయాంలో ఎలా అయితే బాధపడుతున్నారో ప్రజలు అలాగే బాధపడాలి అనేటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఖచ్చితంగా ప్రజలు గమనిస్తారు కదా. ఎవరైనా మొన్న ఒక రైతు చెప్పాడు, నాలుగు గంటల అకౌంట్లో డబ్బులు పడ్డాయట. అతని కళ్ళు అతను చెప్తుంటే ఆనందం, లాభం నష్టం పక్కన పెట్టండి, ముందు అతను డబ్బులు వచ్చినాయి, దానికి అతను ఏదో ఒకటి చేసుకుంటాడు, ఆనందం కనపడింది. అది లేనప్పుడు ఎన్ని మెజారిటీతో ఎంత మెజారిటీతో నెగ్గితే మాత్రం ఈ పాలన సుఖం ఏముంటుంది రైతులు బాగోలేనప్పుడు? ఈ రోజున అటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తుంది కుటుంబ ప్రభుత్వం, దానికి కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం చేస్తుంది. ఇప్పుడు నిన్న జరిగిన వాళ్ళ క్యాబినెట్లో అని శుభవార్తలు ఈ రెండు యాడ్ అవుతున్నాయి కదా, ఖచ్చితంగా ఇది రైతులకే వెళ్తుంది కదా, వాళ్ళ డబ్బులు వాళ్ళకే వెళ్తాయి. అటువంటి కార్యక్రమాలు చేసుకుంటున్నప్పుడు అందరూ హర్షించాలి. ఇంకేమైనా లోటుపాట్లు ఉంటే చెప్పాలి. ఒక ప్రతిపక్ష పార్టీగా పలానా చోట లోపం జరుగుతుందని చెప్తే ప్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి. అది మానేసి మొత్తం చేస్తున్న పనే తప్పు అనేటువంటి కార్యక్రమాలు చేయకూడదు. ప్రజలు ఎప్పుడు ఇచ్చిన తీర్పుని ఇప్పటికైనా పాపం వాళ్ళకి భగవంతుడు బుద్ధి ప్రసాదించాలని మాత్రం నేను కోరుకుంటున్నాను.
Okay, thank you sir.
నమస్తే.